రేపొద్దున మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ అనే నేను మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను, విశాఖ జిల్లాలో ఉన్న కోఆపరేటివ్ రంగంలో ఉన్న అన్ని చక్కెర ఫ్యాక్టరీలను తెరిపిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను.
అయితే ఎనిమిది నెలలు ఉందనేది ఇల్లు సర్దుకోవడానికి అన్నట్టు ఈరోజు తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీకి ఇచ్చినటువంటి హామీలు పక్కన పెట్టేసి ఆధునీకరణ లేదు, మరి రైతుల జనరల్ బాడీ లేదు, రైతులకి రావాల్సినటువంటి సొమ్ము లేదు, ఇవన్నీ పక్కన పెట్టేసి దొంగసాటుగా ఈరోజు దొడ్డి దారిన ఎస్టిమేషన్ కమిటీ అనే పేరు మీద తీసుకొచ్చేసి ఈ రకంగా అడ్డగోలుగా కారు చవకగా దీన్ని ఎస్టిమేట్ చేసేసి మళ్ళీ ఆలే బినామీ పేర్ల మీద ఫ్యాక్టరీని కాజేయాలని చూస్తున్నారు.
దారి పొడవున వస్తూ ఉంటే అన్న మా తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడమని చెప్పిన వారికి ఒకటే చెప్పా. రెండు వేల పద్నాలుగు నుంచి మన అనకాపల్లిలో తిరిగినప్పుడు పోరాట యాత్ర రెండు వేల పద్దెనిమిదిలో తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీకి వెళ్ళాను. అక్కడికి నష్టాల కారణంగా మూసేస్తే, సమర్థవంతంగా నడపలేకపోతే మూసేస్తే కార్మికులకు ఆ రోజున ఒకటే హామీ ఇచ్చాం, నేను నిలబడతానని. అదే వైఎస్ జగన్ ప్రభుత్వం మేము వచ్చి దీన్ని తెరిపిస్తానని చెప్పి ఈ రోజున దాన్ని మూడు వందల కోట్ల రూపాయలకి సైలెంట్గా మౌనంగా దాన్ని ఒక రియల్ ఎస్టేట్ పీస్ లాగా అమ్మేస్తా ఉన్నారు. నేను ఈ రోజున చెప్తా ఉన్నాను, అనకాపల్లి ఈ సభ సాక్షిగా చెప్తున్నాం, మేము వస్తే ఇక్కడ చక్కెర కర్మాగారాలు బాగుండాలి, కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీస్ బాగుండాలి, ఉపాధి అవకాశాలు రావాలి. ఇలాంటి డిబేట్లు జరగాలంటే కొణతాల రామకృష్ణ గారు అనకాపల్లి నుంచి వెళ్ళాలి.